పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. పోలి పాండ్యమనండి, పోలీ నోమనండి. ఇది జనరల్గా ఆశ్వీజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ఉంటుంది. సో ఈ పోలీ నోము వ్రత కథ చాలా ఫేమస్. అనేక రకాల వ్రతాలలో ఇది చాలా ఇదేంది పోలీ పాండ్యం అంటారు దీన్ని. సో పోలీ దీపాలను అమావాస్య రోజున కాకుండా తెల్లవారి వచ్చే పోలీ పాండ్యం రోజున వెలిగిస్తారు. ఇది పోలీ పాండ్యం యొక్క వ్రతం నోము. దానికి సంబంధించినటువంటి పురాణం అనండి, ఇతిహాసం అనండి, గ్రంథాలనండి, వ్రత కథలనండి. సో ఏదైనా చాలా ఫేమస్, వరల్డ్ ఫేమస్ ఈ కథ. ఈ నోము కూడా వరల్డ్ ఫేమస్. స్త్రీలందరూ ఈ రోజున అంటే పోలీ పాండ్యం రోజున నది ఒడ్డున తలస్నానం చేసి, నదీ స్నానం చేసి దీపాలు అరటి దొప్పలు వెలిగిస్తే మంచిది. ఇప్పుడు మట్టి ప్రమిదలు కూడా వెలిగిస్తున్నారు. మేము ఈ అవకాశాలను బట్టి వెలిగించుకునే ప్రయత్నం చేయండి. సో నదులు అందుబాటులో లేనటువంటి వాళ్ళు ఆ బావి నీళ్ళు, బోరు నీళ్ళు అందుబాటులో తలస్నానం చేసి దీపాలు వెలిగించడం, అరటి దొప్పలతోనో లేకపోతే మీకు ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి ప్రమిదలు వాటితోనే వెలిగించుకోవటం ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాలి. సో అయితే ఈ పోలి పోలమ్మ ఎవరు, ఈ నోమేంటి, ఈ కథ కమామేష్కి వచ్చినప్పుడు ఈ పురాణ ఇతిహాసాల నుంచి మనం చూస్తున్నప్పుడు ప్రాచీన కాలం నుంచి కూడా ఒక రజక మహిళకి ఐదుగురు కొడుకులు ఉండేవాళ్ళు. రజక మహిళకి ఐదుగురు కొడుకులు ఉంటే ఐదుగురిలో నలుగురు పెళ్ళిళ్ళు చేస్తే ఐదవ మహిళగా పోలి పోలమ్మని ఐదో కోడలుగా చేసుకుంటుంది ఆ అత్తగారు. చేసుకున్నటువంటి క్రమంలో ఈ పోలి పోలమ్మకి సంబంధించి వచ్చినప్పుడు అప్పటిదాకా తల్లిగారింట్లో పోలి పోలమ్మ భక్తి సంబంధించి దైవారాధనకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు కలిగేవి కావు. పోలి తన నిత్యకృత్యంలో తన పనులు తను చేసుకుంటూ కుటుంబంతో పాటు కొనసాగిస్తూ తన పుట్టింట్లో కొనసాగుతుండేది. సో పొద్దున్నే లేచి తలస్నానం చేసి బ్రహ్మ ముహూర్తాన్ని అంటే తెల్లారుజామున లేచి ఆ విధంగా పూజలు చేస్తూ ఈ పూజలకు సంబంధించి పూలు తీసుకొచ్చి చేసేసి దీపారాధన చేస్తూ ఆ విధంగా గడిచిపోతూ ఉండేది. ఈ క్రమంలో పోలి పోలమ్మకు ఎవరైతే ఉన్నదో పెళ్లి వయసు రావటం, ఆమెని ఈ నలుగురు కోడలతో పాటు ఐదో కోడలుగా అత్తగారు ఐదో కోడలుగా చేసుకోవటం జరుగుతుంటుంది. సో సహజంగానే అత్యంత భక్తివంతురాలు, అత్యంత భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక భావజాలం కలిగినటువంటి పోలి పోలమ్మ అత్తగారింటికి వచ్చిన తర్వాత అప్పుడు దాకా ఉన్నటువంటి ఒక కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో పుట్టింటిలాగానే అత్తగారింటిలాగా ఉంటుంది. అంత భక్తి శ్రద్ధలతో ఉన్నటువంటి వాళ్ళని అత్తగారు కానీ ఆ కుటుంబం కానీ ఆ ఊరు వాడ అంతా మెచ్చుకోవాలి. కానీ అక్కడ అత్తగారి భజన బృందం ఏమైతుందో పోలి యొక్క అత్యంత భక్తి శ్రద్ధలను చూసి పోలి అత్తను అంటారు, నువ్వే పెద్ద భక్తివంతురాలివి, నీ కోళ్ళు వచ్చి నీ పేరుని జడగొడతా ఉంది, నీకు ఆ పేరు రాకుండా పోతుందన్న క్రమంలో ఆ గానా భజానా బ్యాచ్కి ప్రభావితానికి లోనటువంటి అత్త నేను అత్యంత భక్తివంతురాలని చెప్పేసి ఆ పోలి పాండ్యమ కంటే ముందు ఆశ్వీజ ఏదైతే ఉన్నదో ఆశ్వీజ అమావాస్య నుండి కార్తీక అమావాస్య వరకు ఆ నలుగురు కోడళ్ళని తీసుకొని వెళ్ళడం, ఏదైతే ఉన్నదో పోలీని ఇంటి దగ్గరే ఉంచడం, పోలమ్మని ఇంటి దగ్గర ఉండడం చేసేది. సో ఈ క్రమం నడుస్తున్న క్రమంలో దైవారాధన చేసుకుని ఇంటి దగ్గరే ఉండి ఆ విధంగా తలస్నానం చేసి దైవుని స్మరించుకుంటూ పోలి గడిచేది. సో ఏదైతే ఉన్నదో పోలి అమావాస్య నాడు అంటే పోలి పాండ్యమి నాడు, ఆ పోలి పాండ్యమి నాడు కూడా ఇదే కార్యక్రమం జరుగుతుంది. ఈ పోలి నోము, పోలి వ్రతము, ఈ పోలమ్మ వ్రతము ఏదైతే ఉందో అమావాస్య రోజున కాకుండా మరునాడు వచ్చే పాండ్యమి అంటే పోలి పాండ్యమి రోజున వెలిగించాలి. యథావిధిగా ఈ నలుగురు కోడళ్ళు అత్తగారు అదే రోజున మళ్ళీ నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేస్తారు. ఈ క్రమంలో పూజా సామాగ్రి కూడా పోలమ్మకు అందుబాటులో ఉండదు. అప్పుడు పోలి యథావిధిగా సో పుట్టింట్లాగా ఉండదు కాబట్టి అత్తారిల్లు అంటే, సో తను యథావిధిగా తలస్నానం బావి నీళ్ళతో తలస్నానం చేసి పూలు తీసుకొచ్చి దీపారాధనలాగా చేసి, సో ప్రమిద కూడా లేనప్పుడు అరటి దొప్పనే ప్రమిదగా భావించి, పూజా సామాగ్రి లేదు కాబట్టి చల్ల కవ్వానికి అంటే మనం పెరుగుని చిలికితే మజ్జిగ అవుతుంది. ఈ చిలికే క్రమంలో వెన్న వస్తుంది. ఆ చల్ల కవ్వం మజ్జిగ కవ్వానికి ఉన్నటువంటి వెన్నని ఆ అరటి దొప్పలో పెట్టి పత్తి చెట్టు నుంచి తీసినట్టు పత్తిని జ్యోతిగా వెలిగించి ఆ జ్యోతి ప్రజ్వలన జ్యోతిని వెలిగిస్తుంది. ఆ విధంగా జ్యోతిని వెలిగించి దైవానికి తన మనశ్చిత్తాన్ని చెప్తుంది. ఆ పుట్టింట్లో లాగా దైవమా నీకు సేవ చేయలేకపోతున్నాను, అత్తగారిల్లు కదా అయినా అంటూ నమస్కారాలు చేస్తూ మనసా వాచా కర్మణ దేవుని స్మరిస్తుంది. ఈ క్రమంలో ఆ పోలి పాండ్యమ రోజున దేవుడు ఇది గమనించినటువంటి దేవుడు ఆ పుష్పక విమానాన్ని ఇక్కడ పంపించేటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. దేవుడు మెచ్చి పుష్పక విమానాన్ని అక్కడ పంపించేటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఈ క్రమంలో ఆ పోలమ్మ ఆ పుష్పక విమానాన్ని ఎక్కే ప్రయత్నం చేస్తుంటే ఎక్కే క్రమంలో అదే టైంలో అత్తగారు వస్తుంది. సో నాకంటే ముందు పోలి స్వర్గానికి ఎలా వెళ్తుందని చెప్పేసి పైకెక్కుతుంటే కాళ్ళు కింద గుంజుతుంటుంది, నేను ముందు వెళ్తానని. ఈ క్రమంలో పుష్పక విమానం పైకి ఎగురుతుంది. ఆ పోలమ్మ పైకి కాళ్ళు పట్టుకొని కింద ఉంటుంది. ఆ పోలమ్మ అత్తగారి కాళ్ళని వాళ్ళ కోడళ్ళు పట్టుకుంటారు. ఈ క్రమంలో సో పోలమ్మ వీళ్ళు కింద పడిపోతారు. పోలమ్మ అత్తగారు మిగతా నలుగురు కోడళ్ళు. పోలమ్మ స్వర్గానికి బతికుండగానే స్వర్గానికి వెళుతుంది. ఇది సో పోలి పాండ్యమి యొక్క వ్రత కథ, నోము యొక్క ప్రాధాన్యత. సో ఇది నెల రోజులు పోలి పాండ్యమికి సంబంధించి ఆశ్వయుజ అమావాస్య నుంచి కార్తీక అమావాస్య వరకు జరుగుతుంది. బ్రహ్మముహూర్తాన్ని నిద్రలేసి ఇది చేయాలి. నెల రోజులు నదీ స్నానం చేసి దీపాల ఆరాధన చేయలేనటువంటి వాళ్ళు ఏదైతే ఉందో పోలి అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పోలీ పాండ్యమి రోజున ఆ ఒక్కరోజు ఆ నది అందుబాటులో ఉంటున్నది, నది లేనప్పుడు అందుబాటులో ఉన్న నీళ్ళతో తలస్నానం చేసి ఆ విధంగా దీపారాధన చేసి అరటి దొప్ప అయితే అరటి దొప్ప, ప్రమిదలు అయితే ప్రమిదలు, మీకు అందుబాటులో ఉన్న పత్తి జ్యోతులతోని జ్యోతి వెలిగించి ఆ విధంగా మనస్ఫూర్తిగా దైవారాధన చేసినప్పుడు వాళ్ళకి స్వర్గానికి వెళతారని, వాళ్ళ జీవితం బాగుంటుందని ఆ విధంగా ఈ యొక్క పోలి నోము వ్రత కథ మనకు చెప్తా ఉంది. సో ఆ విధంగా బ్రతికుండగానే స్వర్గానికి వెళ్ళే ఆస్కారం ఉంటుందని, ఒక రజక స్త్రీ, రజక ఆడబిడ్డ కూడా స్వర్గానికి వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి ఈ వ్రతకథ ద్వారా అర్థమవుతూ ఉంటుంది. సహజంగా రజక మహిళలంటే మామూలుగా ఇడిసిన గుడ్లు తుక్కొని బ్రతికేటువంటి ఒక సామాన్యమైనటువంటి కులంలో పుట్టినటువంటి వాళ్ళు కూడా దేవుని దగ్గరికి, దేవుని సన్నిధిలోకి, ఆ విధంగా స్వర్గంలోకి వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పేసి మానవ జన్మ అంటూ స్వర్గానికి పోవాలనే సారాంశంగా మనకు కనపడదు. ఈ పోలి పాండ్యమి, పోలి నోము, పోలి వ్రతం, పోలి వ్రత కథ ఇది సారాంశం అని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నాను పెద్దలారా మిత్రులారా. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you అండి పెద్దలారా, thank you అన్నాను పెద్దలారా మిత్రులారా.